హలో, గుడ్ మార్నింగ్ అండి. మేము అమ్మమ్మ గారింటికి పిల్లలతో సహా మనవరాళ్ళు అందరూ కలిసి మరి అమ్మమ్మ గారు కందుకూరు వెళ్ళామండి. మా మదర్ అండి. మా మదర్ అక్కడే ఉంటారు కందుకూరులో. మరి అక్కడ తను టీచర్గా రిటైర్ అయ్యారండి. రిటైర్ అయినప్పటికి కూడా మరి ఖాళీగా అస్సలు ఉండరండి. చుట్టూతా కూడా అనేక రకాలైనటువంటి మొక్కలు అనమాట. పళ్ళ తోటలు, పూలు, టేకు మొక్కలు అన్నీ కూడా చుట్టూతంతా వేశారు. పళ్ళు కూడా అక్కడే కోసుకొని తినటం జరుగుతుందండి. మామిడి, జామ, బొప్పాయి, మునగ చెట్లు, మరి ఎన్నో రకాలండి మామిడి చెట్లు ఇవన్నీ కూడా వేశారండి. పిల్లలు చూడండి అంత ఆనందంతో వాళ్ళ ఆనందంలో వాళ్ళు మునిగి ఉన్నారు. బాగా ఎంజాయ్ చేస్తున్నారండి సెలవులకు వచ్చినప్పుడు. చూడండి అవన్నీ మొక్కలు, ప్రతి మొక్కని దగ్గర తీసుకెళ్ళి చూపించి ప్రతిరోజు కూడా వాటర్ అండి. ఎప్పుడు అవన్నీ కూడా వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. చక్కగా ప్రతిరోజు కూడా నీళ్లు పడతా ఉంటారనమాట. అక్కడ మా మదరు అన్నీ చెప్తా ఉన్నారనమాట. ఎందుకు ఈ ఏజ్లో శ్రమ పడటం అంటే కూడా పని చేస్తేనే ఆరోగ్యంగా ఉంటామని చెప్పేసి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు మా మదరు. చూడండి అసలు ఇంటి చుట్టూతా కూడా మొక్కలేనండి, ఎంత సస్యశ్యామలంగా ఉందో చూడండి. తర్వాత కొబ్బరి చెట్లు కూడానండి అక్కడంతా. అసలు అక్కడ ఒక మంచం వేసుకుంటే హాయిగా నిద్రపోవచ్చు అనమాట. అంత బాగుంటుందండి. సమ్మర్లో అయితే ఇంకా బాగుంటుందండి. అందరం కూడా ఇక అక్కడ కొన్ని మంచాలు వేసుకొని కూర్చొని, చైర్స్ వేసుకొని కూర్చొని చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తూ ఉంటామండి. అందుకే సెలవుల్లో కందుకూరు రావటానికి మా పిల్లలు కానీ మనవరాళ్ళు మనవాళ్ళు కానీ రావటానికి బాగా ఇష్టపడతారండి. చూడండి మొత్తం లోపలికి వెళ్ళి చూద్దామని చెప్పేసి వెళ్తా ఉన్నాను నేను. అక్కడ మొత్తం కూడా చూడండి ఎన్ని చెట్లునండి ఆ చుట్టూ అంతా కూడా. ఆ చెట్లు దాటిన తర్వాత అమ్మమ్మ గారి పొలాలు ఉన్నాయండి బాగా. దాని మొక్కలు ఎన్ని వేసారో అసలు. అవన్నీ టేకు మొక్కలండి. టేకు మొక్కల మధ్యలో నారింజ, బత్తాయి ఇప్పుడిప్పుడే పెరుగుతూ ఉన్నాయండి. అట్లా ఆ పక్కనే మళ్ళీ నిమ్మ తోట కూడా ఉందండి. ఇవన్నిటి మధ్యలో ఇల్లు అండి అమ్మమ్మ గారి ఇల్లు. చూడండి అవన్నీ కూడా చెట్లు అనమాట మొత్తం కూడా. అసలు పెద్ద పెద్ద చెట్లు, టేకి కొన్ని చెట్లు నరికేసి మంచాలు అవన్నీ అందరికీ చేయించి పంపారండి. ఇంకా కూడా వేసారు. ఇవి చాలా చిన్నవి, చావ రావాలన్నమాట. చావ తేలిన మొక్కలకి మొక్కల్ని మంచాలు చేపిస్తూ ఉంటారు. హైదరాబాద్ ఇటంతా మా అందరికి కూడా పంపడం జరుగుతుంది. ఈ అక్కడ బయట చూసినట్లయితే అదంతా కూడా ఆ పైన అంతా కూడా మా పొలాలు ఉంటాయండి. చూడండి అవన్నీ అవన్నీ కూడా సెలవులు వచ్చినాయి అంటే మేము అవన్నీ కూడా చూసి వస్తూ ఉంటామండి. అప్పుడప్పుడు పొలాల దగ్గరికి వెళ్ళి కూడా చూసి వస్తాము. అన్ని కొబ్బరి చెట్లు అండి. ప్రతిరోజు కూడా వాటికి పాదు చేస్తూ, పాదు పాడైపోతే చేస్తూ ఉంటాయండి. ఇదండి చందనము, ఎర్ర చందనం మొక్కలండి ఇవన్నీ.
చూడండి, ఒక్కటే మొలిసిందని చెప్పేసి చెప్పే చెప్పింది మా మదరు. చూడండి, అదంతా కూడా అటు వెనక వైపు అంతా కూడా అవన్నీ పొలాలండి. అవన్నీ కూడా పొలం వరి పండిస్తారు. తర్వాత రెండో పంటగా నువ్వని అట్లాంటివి వేస్తారండి. గోంగూర అట్లాంటివి కూడా ప్లేస్లో అంతా కూడా పండిస్తూ ఉంటారు. ఒక మడంతా గోంగూర అని అవి వేస్తూ ఉంటారండి. వరి పండించిన తర్వాత రెండో పంటగా అలా వేస్తూ ఉంటారనమాట. చూడండి, మొత్తం ఇదంతా కూడా దున్ని ఉంచారండి. చూడండి, ఆ చివరి వరకు కూడా ఎంత చక్కగా అనిపిస్తుందండి చూస్తూ ఉంటే, ఆనందంగా ఉంటే అన్నీ. కొన్ని ఆకుకూర మొక్కలు కూడా కింద వేస్తూ ఉంటారు అప్పుడప్పుడు తినటం కోసం. ఆకుకూరలు వీళ్ళు ఏవి కూడా బయట కొనుక్కోవచ్చుకోరండి, తక్కువ కొనుక్కొచ్చుకోవడం. కింద చిన్న చిన్న ఆకుకూర మొక్కలను కూడా వేసి పెంచుతూ ఉంటారు. అవన్నీ ప్రతిరోజు కూరకు వాడుతూ ఉంటారు. అసలు చూడండి ఎంతో చక్కగా ఉన్నాయండి, ఎంత ఆహ్లాదంగా ఉంది ఆ చుట్టూ అంతా కూడా. అంతా చుట్టాలతోటి అనమాట. అసలు ఏమాత్రం విసుకోకుండా చేసి పెడతా ఉంటారు మా మదరు. అంతా బంధువులు అందరూ వచ్చి మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటామండి. చూడండి, వీళ్ళందరూ కూడా డ్యాన్సులు వాళ్ళ ఇష్టం అనమాట, బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చూడండి అంత మా మనవరాళ్ళు, తమ్ముడు పిల్లలు వీళ్ళంతా కూడా వచ్చారండి. మా మనవరాలు వీళ్ళంతా చూడండి మంచిగా వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్.